అండి అందరికీ. అస్సలు వాయిస్ ఇవ్వటం కుదరట్లేదు, వర్షం అయితే ఫుల్ వస్తుందన్నమాట, శబ్దం అయితే వినపడుతుంది, అందుకోసం అయితే గట్టిగా అయితే మాట్లాడుతున్నా, వినేసేయండి, తట్టుకోండి, ఇంకా తప్పదనమాట మీకు. ఇక మొత్తానికైతే మొన్న అయితే నేను రెండు ముక్కల చీర అయితే కట్టుకున్నాను. అబ్బా అప్పటి నుంచి అయితే అందరూ అయితే అడుగుతారండి, ఇంటి దగ్గర కూడా మామూలు సేల్ కాలేదన్నమాట వీడియో అయిపోయినాక. ఇక ఇప్పుడు కూడా ఈ శారీస్ అయితే మన ఛానల్లో ఇద్దరు ముగ్గురు అడిగారు కాబట్టి కొంచెం చూపిద్దాం అన్నట్టు చూపిస్తున్నాను. ఇంకా మన అవతారం ఎలా ఉన్నా కూడా ఇంకా తప్పదండి చూపించడం, ఎందుకంటే వర్షం ఉంది, ఇంక ఇల్లు అంతా గందరగోళం, ఇంక అందుకోసం అనమాట. చాలా మంది అయితే వంటగదిలో ఎందుకు పెడుతున్నాం అని అంటారు. ఇంకా నా మిషన్ ఇక్కడే ఉంటుంది, ఇక్కడైతే ఎక్కువ ఎవరు పిల్లలు రారు కాబట్టి నేను ఇక్కడ వీడియో పెడతా అండి, ఎవరు ఏమనుకోవద్దు. ఇక మరకలు అంటుతాయి అది ఇది అంటారు, మరకలు ఎందుకు ఉంటాయండి, ఇల్లు శుభ్రం చేసుకుంటాం కదా ఎందుకంటే. ఇంక ఈ చీ ఈ చీరకైతే ఈ జాకెట్ వచ్చిందనమాట, ఆకుపచ్చ జాకెట్ వచ్చింది. అసలు కట్టుకుంటే ఉంటుంది కదండి, అసలు ఇది ఎక్కడ తీసుకున్నారని అడగపోతే నన్ను అడగండి. మొత్తానికైతే ఇదిగోండి ఇంకో ఇంకో చీర అనమాట, సేమ్ టు సేమ్ నేను ఎలా కట్టుకున్నా అలా ఉంటుంది అనమాట ఈ చీర అయితే. ఇంకా పిక్కు పెడతా చూసేయండి పైన అయితే నేను కట్టుకున్న శారీ అయితే. ఇంక మొత్తానికైతే ఒక్క ముక్కే చూపిస్తున్నా, రెండో ముక్క చూపించట్లేదు అనమాట. ఇంకా అది ఇది ఏడమడత ఎత్తలే అండి, కొంచెం సర్దుకొని పోండి అబ్బా, అసలే వర్షం ఆయా, మీకోసం ఈ వాయిస్ పెడుతున్నా. అసలు శబ్దం చూడండి ఎలా వస్తుందో. ఇంకా నేనైతే కుచ్చులు కూడా ఇలానే పెట్టుకుంటాను, నాకు రాదండి అబ్బా మామూలు కట్టుకోగా నువ్వు శారీ అంటారు, నేను కుచ్చులు అలాగే అండి పెట్టుకునేది. ఇంకా పైట కొంగులు అయితే ఇక ఇలా అయితే ఉంది. అబ్బా మామూలుగా ఉందా అండి. సరే సరే చిన్న లైక్ ఇవ్వండి, ఓకేనా, బాయ్. మరి లాంగ్ వీడియో చూసేయండి నచ్చితే.